Welcome back to Sowmya Telugu Channel. నేను మీ సౌమ్యని. ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే 2026లో మీ బిజినెస్ జాతకం ఎలాగుండబోతుంది, ఏ రాశి వాళ్ళకి లాభాలు, ఎవరికి డబుల్ ప్రాఫిట్, అలాగే ఎవరు చాలా జాగ్రత్తగా ఉండాలి, అలాగే మీ వ్యాపారం ఇంకా బాగా వృద్ధికి రావాలి అనుకునే వాళ్ళకి పవర్ఫుల్ రెమెడీస్ కూడా ఈ వీడియోలో నేను చెప్తున్నాను. సో బిజినెస్ చేసే ప్రతి ఒక్కరికి, అలాగే చెయ్యాలి అని ప్లాన్ చేస్తున్న వాళ్ళకి కూడా ఈ వీడియో చాలానే యూజ్ అవుతుంది. సో స్కిప్ అవ్వకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అసలు 2026లో మన బిజినెస్పై ఏ గ్రహాలు ఎక్కువగా ప్రభావాలు చూపుతాయో చూద్దాం. ముఖ్యంగా గురువారి బృహస్పతి, శని ఇంకా రాహుకేతువులు చాలానే ముఖ్యం. వీళ్ళ సంచారం బట్టి మన బిజినెస్ అదృష్టం డిపెండ్ అవుతుంది. ఇంకా ఇది కేవలం ఒక సామాన్య అంచనా మాత్రమే. మీ పర్సనల్ జాతకం బట్టి ఫలితాలు కొంచెం మారొచ్చు. ఇంకా రాశి వారీగా మీ బిజినెస్ జాతకం ఎలాగుంటుందో చూసేద్దాం. మొదటి రాశి వచ్చేసి మేషరాశి. మేషరాశి వాళ్ళకి 2026 మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉంది. మొదట్లో కొంచెం కష్టాలు, ఖర్చులు ఉండొచ్చు, కానీ మీరు కష్టపడితే మాత్రం లాభాలు పక్కా అనేసి చెప్పొచ్చు. రాహు సంచారం వల్ల మీకు కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. డబల్ ప్రాఫిట్ పొందడానికి మేషరాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే, ప్రతి మంగళవారం మీరు సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి లేదా రామనామాన్ని జపించండి. మీ వ్యాపార సంస్థలో రాగి పాత్రలో నీళ్ళని ఉంచండి. వృషభ రాశి వాళ్ళకి 2026 చాలానే అనుకూలంగా ఉంటుంది అనేసి చెప్పొచ్చు. గురుబలం బలంగా ఉంటుంది. శుక్రాదిత్య రాజయోగం లాంటి యోగాలు మీ కెరియర్ని, బిజినెస్ని అమాంతం పెంచేస్తుంది. కొత్త అవకాశాలు, ఆర్థిక లాభాలు గ్యారంటీ అనేసి చెప్పొచ్చు ఈ సంవత్సరం మీకు. మీరు వృషభ రాశి వాళ్ళు ఇంకా డబల్ ప్రాఫిట్ని పొందడానికి చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే, మీరు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి తామర పువ్వులు సమర్పించండి. కనకధార స్తోత్రాన్ని చదవడం మాత్రం మర్చిపోవద్దు. మిథున రాశి వాళ్ళకి 2026 చాలా అనుకూలంగా ఉంటుంది. గురు అనుగ్రహంతో మంచి లాభాలు వస్తాయి. నూతన ఉద్యోగ అవకాశాలు, అలాగే బిజినెస్లో ప్రోగ్రెస్ ఉంటుంది. మంచి లాభాల్ని పొందడానికి మిథున రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే, మీరు ప్రతి బుధవారం విష్ణు సహస్రనామాన్ని పఠించడం లేదా గోవులకు పచ్చి గడ్డి తినిపించడం, గణపతికి పూజించడం చాలానే శుభకరం. కర్కటక రాశి వాళ్ళకి ఇది ఒక వృద్ధి సంవత్సరం అనేసి చెప్పొచ్చు. గురుబలం వల్ల లాభాలు ఉంటాయి. ఆస్తికి సంబంధించిన విషయంలో కూడా మంచి జరుగుతుంది. కొత్త పార్ట్నర్షిప్ కాంట్రాక్టులు రావచ్చు, కానీ కొంచెం పని ఒత్తిడి పెరుగుతుంది.
మంచి ఫలితాల్ని, మంచి లాభాల్ని పొందడానికి చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే కర్కటక రాశి వాళ్ళు ప్రతి సోమవారం శివాలయకి వెళ్ళి శివలింగానికి పాలు లేదా నీటితో అభిషేకం చేయడం, అలాగనే మీ తల్లికి సేవ చేస్తే చంద్రగ్రహ అనుగ్రహం కూడా ఉంటుంది. సింహరాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఈ సంవత్సరం గోచరిస్తుంది. సంవత్సరం మొదటి భాగంలో డబ్బులు, సేవింగ్స్ విషయం చూస్తే చాలానే బాగుంటుంది. రెండో భాగంలో చూస్తే ఖర్చులు పెరిగే ఛాన్సులు గోచరిస్తుంది. ఈ ఏడాది మీరు కష్టపడితేనే మంచి ఫలితాల్ని మీరు పొందుతారు. మంచి లాభాల్ని పొందడానికి సింహరాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే మీరు ప్రతి ఆదివారం మీరు సూర్యుడికి అర్ఘ్యం, నీటిని సమర్పించండి. అలాగే ఆదిత్య హృదయం పఠించడం వల్ల చాలానే మంచిదవుతుంది. కన్యా రాశి వాళ్ళకి 2026 చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందండి. మీ అదృష్ట తలుపు తడుతుంది. వ్యాపారంలో ఎక్కువ లాభాల్ని మీరు పొందుతారు. ఇంకా ఆర్థిక పరిస్థితి చాలానే బలపడుతుంది అనేసి చెప్పొచ్చు. కొత్త ఇన్వెస్ట్మెంట్ అలాగే పార్ట్నర్షిప్ చేయాలి అనుకుంటే బెస్ట్ టైం అనేసి చెప్పొచ్చు. మంచి లాభాల్ని పొందడానికి కన్యా రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే మీరు ప్రతి బుధవారం వినాయకుడిని పూజించండి. పేద విద్యార్థులకు మీరు పుస్తకాలు అలాగే పెన్నులు దానం ఇవ్వండి. తులారాశి వాళ్ళకి 2026 అత్యద్భుతంగా ఉంటుంది అనేసి చెప్పొచ్చు. మీరు ఏ పని చేపట్టినా దాంట్లో లాభమే చూస్తారు. బిజినెస్ చేసే వాళ్ళైతే అత్యధిక లాభాల్ని మీరు అందుకుంటారు. ఇంకా ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ పైన మీరు ఏమైనా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటూ ఉంటే the best time అనేసి చెప్పొచ్చు. మంచి లాభాల్ని చూసేదానికి, పొందడానికి తులారాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే మీరు ప్రతి శుక్రవారం అమ్మవారికి మీరు తెల్లటి తీపి పదార్థాలు నైవేద్యం పెట్టండి. వృశ్చిక రాశి వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది అనేసి చెప్పొచ్చు. పెండింగ్లో ఉన్న వర్క్లన్నీ పూర్తి చేస్తారు ఈ ఏడాది మీరు. పార్ట్నర్షిప్ బిజినెస్లు ప్రారంభించిన వారికి అత్యధిక లాభాలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే ఊహించని ధనలాభాల్ని కూడా మీరు చూస్తారు. మంచి లాభాల్ని పొందడానికి వృశ్చిక రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే మీరు ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసాని పఠించడం లేదా నరసింహస్వామిని పూజించడం, అలాగే పేదవారికి కందిపప్పుని దానం చేయండి. ధనసు రాశి వాళ్ళకి 2026 చాలా అనుకూలంగా ఉంటుంది అనేసి చెప్పొచ్చు. ఇంకా వ్యాపారంలో చేసే వాళ్ళకి మంచి లాభాల్ని మీరు చూడవచ్చు. కొత్త వ్యాపారం అవకాశాలు కూడా తెరుచుకుంటాయి. వేరే మార్గాల ద్వారా కూడాను మీరు డబ్బుల్ని సంపాదించడానికి హెల్ప్ అవుతుంది. మంచి లాభాల్ని పొందడానికి ధనుసు రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే మీరు ప్రతి గురువారం గురుగ్రహ అనుగ్రహం కోసం మీరు సాయిబాబా లేదా దత్తాత్రేయ స్వామిని పూజించండి.
అలాగనే వ్యాపార సంస్థల పెద్దలకు మీరు గౌరవం ఇవ్వండి. మకర రాశి వాళ్ళకి 2026 చాలానే అనుకూలంగా ఉంటుంది అనేసి చెప్పొచ్చు. శని ప్రభావం తగ్గింది కాబట్టి పట్టిందెల్లా బంగారం అయ్యే అవకాశం ఉంటుంది. శుక్రాతీత రాజయోగం లాంటి యోగాల వల్ల మీ బిజినెస్లో పెద్ద మార్పులు, అలాగనే మీరు మంచి లాభాల్ని చూస్తారు. కొత్త బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు మీరు, మంచి టైం అనేసి చెప్పొచ్చు. మంచి లాభాల్ని పొందడానికి మకర రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే, మీరు ప్రతి శనివారం శనీశ్వరుడికి తైలాభిషేకం చేయడం, లేదా దశరథ ప్రోక్ష శని స్తోత్రం పఠించడం, లేదా పేదలకు నువ్వుల్ని దానం చేయడం మంచిది. కుంభరాశి వాళ్ళకి 2026 మిశ్రమ ఫలితాలు గోచరిస్తుంది. ఊహించని ప్రయోజనాలు కలిగినా ఆర్థికంగా ఎక్కువగా మీరు జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఇంకా ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ మ్యాటర్కి వస్తే చాలా ఆలోచించి మీరు నిర్ణయాన్ని తీసుకోండి. మంచి లాభాల్ని పొందడానికి కుంభరాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే, మీరు ప్రతి శనివారం శనిదేవుడికి నల్లటి గుడ్డంని దానం చేయడం, లేదా రావి చెట్టు దగ్గర మీరు దీపం పెట్టడం, వ్యాపారంలో నిజాయితీని పాటించడం చాలానే ముఖ్యమవుతుంది. మీనరాశి వాళ్ళకి 2026 స్థిరత్వం అలాగే పురోగతిని ఇస్తుంది. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ మీకు మరింత స్టెబిలిటీ అనుభూతిని పొందుతారు. ఇంకా ఈ ఇయర్ ఆర్థికంగా చాలానే ఉపశమనం వృద్ధి ఉండే సంవత్సరం అనేసి చెప్పొచ్చు. మంచి లాభాల్ని పొందడానికి మీనరాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే, మీరు ప్రతి గురువారం గురుడికి పసుపు పువ్వుల్ని సమర్పించండి. అలాగే వ్యాపారంలో అకౌంటింగ్ అలాగే లేఖనంగా స్పష్టంగా ఉండడం లాభదాయకం అవుతుంది. ఫ్రెండ్స్, ఇవి కాకుండా మీ బిజినెస్లో ఇంకా మంచి జరగడానికి అందరూ పాటించగలిగే కొన్ని బిజినెస్ రెమెడీస్ ఉన్నాయి, అది కూడా చూద్దామా? లక్ష్మీనారాయణ పూజ. ప్రతి నెల వచ్చే పౌర్ణమి రోజున లక్ష్మీనారాయణని పూజించడం వల్ల మీ ధనానికి లోటు లేకుండా మీ వ్యాపారం వృద్ధి చెందుతుంది. గోమాత సేవ. మీరు క్రమ తప్పకుండా గోవులకు బెల్లంతో కలిపిన ఆహారం ఇవ్వడం వల్ల అన్ని గ్రహాల దోషాలు తొలగిపోయి శుభం జరుగుతుంది. వ్యాపార సంస్థల శుభ్రత. వ్యాపార స్థలంలో ఎల్లప్పుడూ శుభ్రత పాటించడం, ముఖ్యంగా ఈశాన్య మూలను పరిశుభ్రతగా ఉంచడం వల్ల సానుకూల శక్తి ఆకర్షించబడుతుంది. సానుకూల దృష్టికోణం అన్నిటికంటే ఇది చాలానే ముఖ్యమైనది. పాజిటివ్గా ఉండడం. కష్టాలు వచ్చినా మీరు ధైర్యంగా నిలబడండి, విజయం మీదే అవుతుంది. మీ వ్యక్తిగత ఉచిత జాతక నివేదిక కోసం మీరు మీ పుట్టిన తేదీ, సమయం మరియు ప్రదేశం వంటి వివరాలను కింద నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. 6303452696. మరాఠీ భవానీ జ్యోతిష్యం, తిరుపతి.